హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులతో అప్పటికప్పుడు ఒక టేస్టీ స్నాక్ recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు అండి. ఈ recipe కోసం మీరు పలుచగా ఉండే కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తగా రవ్వలాగా చేసుకొని చూడండి, మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇది మరీ మెత్తగా కూడా పౌడర్ లాగా అవ్వదండి. వీలైనంత మెత్తగా దీన్ని చేసుకుందాం. తర్వాత అదే కప్పుతో అరకప్పు వచ్చేసి బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాము. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ దాకా వాము, ఒక పావు టీ స్పూన్ రెడ్ చిల్లీ flakes, ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, కొత్తిమీర చాలా కొంచెంగా వేసుకున్నామండి. తర్వాత ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. వేసి మొత్తం మంచిగా కలుపుకుందాము. ఈ మసాలా అంతా పిండికి మంచిగా పట్టే విధంగా. తర్వాత ఒక చిన్న సైజు బంగాళదుంప తీసుకున్నామండి. దాన్ని ఉడకపెట్టుకుని మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము, దాన్ని వేసుకుందాం. ఉండలు కానీ ఏం లేకుండా మంచిగా మ్యాష్ చేసుకోవాలి, లేదంటే తురుముకోండి. ఇప్పుడు ముందు నీళ్ళు ఏమి వేయకుండా ఈ బంగాళదుంప వేసుకుని మనం మంచిగా కలుపుకుందామండి పిండి. తర్వాత అవసరాన్ని బట్టి నీళ్ళు చెక్ చేసుకుంటూ కలుపుకుందాము. పిండి అస్సలు పలచన కాకూడదు. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ మొత్తం ఒక పావు కప్పు వరకు అయితే నీళ్ళు పట్టినాయండి. చెక్ చేసుకుంటా వేసుకుందాము నీళ్ళు. పిండి ఇలా ప్రెస్ చేస్తా కలుపుకున్నాం అనుకోండి, మనకి కరెక్ట్గా తెలుస్తుంది అనమాట నీళ్ళు ఎంత అవసరపడుతుంది అనేది. మనకి నానేటప్పటికల్లా అటుకులు కూడా ఇంకా కొంచెం నీరు పీల్చుకుంటుంది కాబట్టి చెక్ చేసుకుని దానికి తగిన విధంగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం మంచిగా కలిపేసేసుకుందాం అనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి.
ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. మనకి ఇంకా కొంచెం గట్టిపడిందనమాట. ఇంకా దీనిలో నీళ్ళు కానీ ఏం వేసుకోవద్దండి. ఇది ఒకసారి మళ్ళీ మంచిగా మనం మ్యాష్ చేసి కలుపుకుందాము. ఇలా రెండు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుని కొంచెం నూనె రాసుకుందామండి. మనం రెడీ చేసుకున్న పిండి ముద్దలు ఉన్నాయి కదా, దాన్ని పెట్టుకుని అప్పడాల కర్రతో మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా దీన్ని రోల్ చేసుకుందామండి. ఇది కరెక్ట్గా షేప్ అయితే రాదనమాట, అంచులు అది పగిలిపోతూ ఉంటుంది. అయినా కానీ పర్వాలేదండి, ఎలాగో మనం కట్ చేసుకుంటాము దీన్ని పీసెస్గాను. జాగ్రత్తగా ఇలా తీసి ఒక పక్కకు మార్చుకుంటా పల్చగా చేసుకుందామండి. మరీ పల్చగా కాదు, కొంచెం థిక్నెస్ ఉండే విధంగా చేసుకుందాము. ఇప్పుడు చాకు తీసుకుని ఎడ్జెస్ కట్ చేసుకుందామండి. దీన్ని స్క్వేర్ పీస్ లాగా రెడీ చేసుకుందాము. ఇవన్నీ కలిపి మళ్ళీ మనం పిండితో పాటు కలిపేసుకున్నాం అనుకోండి, ఇంకొక పూరీలాగా రోల్ చేసుకోవచ్చు అనమాట. పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని నాలుగు పీసులుగా కట్ చేసుకుందాము. అంతేనండి, థిక్నెస్ ఇలా ఉంటే సరిపోతుందన్నమాట మనకి. అన్నీ ఇలానే రెడీ చేసుకొని తీసుకుందామండి. రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కిందండి. పట్టినన్ని వేసుకుని రెండు పక్కల చక్కగా ఎర్రగా క్రిస్పీగా కాల్చి తీసుకుందాము. ఇవి మనకి పూరీలాగా ఏమీ పొంగవండి. వేయగానే తిరగేయకుండా కొంచెం ఆగి ఒక పక్క మనకి వేగిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం. చాలా అంటే చాలా easy అండి చేసుకోవటం. బంగాళదుంప కనుక ఉడకబెట్టుకుని పెట్టుకున్నాం అనుకోండి, క్విక్గా అయిపోతుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా నచ్చుతుందండి. ఇలానే తినేయచ్చు అనమాట. ఇంక దీనికి సాస్ కానీ ఏమీ అవసరం లేదు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే సాయంత్రం ఇలా ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది వాళ్ళకి. అలానే పెద్దవాళ్ళకి కూడా ఈవినింగ్ టీ టైంకి ఒక మంచి స్నాక్ recipe అనమాట. వేడి వేడిగా తిన్నారనుకోండి కరకరలాడుతూ చాలా బాగుంటుందన్నమాట. ఆరిందంటే కొంచెం మెత్తపడుతుందండి.
రెండు పక్కల మార్చి మార్చి ఫ్రై చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందామండి. నూనె అయితే అస్సలు పీల్చుకోదు. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంటేనే మనకి చక్కగా లోపల దాకా వేగుతుందనమాట, పచ్చిదనం లేకుండా ఉంటుంది. చూసారు కదా, చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయిందనమాట. తీసేసుకుందామండి. మిగతావి కూడా ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. ఒక కప్పు అటుకులు తీసుకున్నామనుకోండి, అరకప్పు బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి. అప్పుడే మనకి నూనె పీల్చకుండా చక్కగా వస్తుందండి. ఒక చిన్న సైజ్ బంగాళదుంప ఉడకపెట్టుకుని మనం మ్యాష్ చేసుకుని వేసుకోవాలన్నమాట. చూసారు కదా, చక్కగా వేగిపోయి తీసేసుకుందామండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. ఇలాంటి స్నాక్ రెసిపీస్, తర్వాత ఇన్స్టంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కానివ్వండి, ఇన్స్టంట్ డిన్నర్ రెసిపీస్ కానివ్వండి, చాలా ఉన్నాయి మన ఛానల్లో. అలానే స్టీమ్డ్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయండి. ఒకసారి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఉన్నాయండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. వేయగానే అప్పటికప్పుడు తినాలనుకోండి, వేడి వేడిగా మంచి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఆరిందంటే కొంచెం మెత్తపడుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.